అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరికీ మూడు శుభవార్తలు అయితే చెప్పారండి కూటమి ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రాజీనామా చేయకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే మంచి శుభవార్త చెప్పిందండి కూటమి ప్రభుత్వం. రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళు ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ అవ్వాలి? మీకు రావాల్సిన జీతాలు ఎప్పటి నుంచి వస్తాయి? రాజీనామా చేసిన వాళ్ళకి ఏదైనా మరొక ఛాన్స్ అన్నది ఉందా లేదా అన్నది పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ మంచి శుభవార్త చెప్పిందండి ఏపీ కూటమి ప్రభుత్వం. రాజీనామా చేయకుండా ఉన్నటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఒక లక్ష యాభై ఎనిమిది వేల మంది అయితే ఉన్నారండి. వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, డిగ్రీ ఇంకా ఎక్కువ పై చదువులు చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ అయితే మంచి ఉద్యోగం కల్పిస్తామని చెప్పారు. సచివాలయం శాఖ సంచాలకులు శివప్రసాద్ గారు అయితే ఈ విషయాన్ని చెప్పారండి. డిగ్రీ చదివిన వాళ్ళకైతే వాళ్ళ స్కిల్స్ని బట్టి వాళ్ళకి తగిన ఉద్యోగం అన్నది ఇస్తానని చెప్పారు. వాళ్ళకి వాలంటీర్లతో పని ఉండదు, వాళ్ళకి సెపరేట్గా అన్నది ఉద్యోగం ఇస్తారు. వాలంటీర్లందరికీ జీతాలు అయితే ఇంకా వెయ్యలేదు కదా, ఆ జీతాలు అన్నవి సెప్టెంబర్ ఒకటి లోపల వేస్తామని చెప్పారు. విధుల్లోకి ఎప్పటి నుంచి జాయిన్ అవ్వాలి అంటే సెప్టెంబర్ ఒకటి నుంచి జాయిన్ అవ్వాలి. కొన్ని కొన్ని గ్రామాల్లో చాలామంది వాలంటీర్లు రాజీనామా చేశారు కదా, అక్కడ ఎటువంటి వాలంటీర్లు లేకుండా ఉంటారు కదా, వా అలాంటి వాళ్ళకి కొత్తగా నోటిఫికేషన్ అన్నది వస్తుంది. వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకు కూడా మరొక ఛాన్స్ ఇద్దామని అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అలాంటి వాళ్ళకే ముఖ్యంగా ప్రాముఖ్యత అన్నది ఇస్తారు. మీరైతే కొత్తగా ఎవరైతే జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వాలంటీర్ల కింద వాళ్ళైతే జాయిన్ అవ్వచ్చు. మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుంది. ఆ నోటిఫికేషన్లో మనం అప్లై చేసుకుంటే మనల్ని వాలంటరీ కిందకి తీసుకుంటారు.